ఓ ముఠా చికెన్ ముసుగులో ఫ్రూట్ బ్యాట్ల పండ్లు తినే గబ్బిలాలను వేటాడి వాటి మాంసం వండి వీధుల్లో చికెన్ పేరిట జనాలకు విక్రయిస్తున్నారు. అది నిజంగానే చికెన్ గా భావించిన జనాలు అమాయకంగా వంటకాలు ఆరగిస్తున్నారు. ఇలా జనాల ప్రాణాలతో ఆటలాడుతున్న ఇద్దరు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ షాకింగ్ ఘటన తమిళనాడులోని సేలం జిల్లాలో వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళ్తే తమిళనాడు రాష్ట్ర సేలం జిల్లాకు చెందిన ఇద్దరు వ్యక్తులు ఓమలూరు సమీపంలోని డానిష్పేట వద్ద గబ్బిలాలను వేటాడి వాటిని వండుతున్నట్లు అధికారులకు సమాచారం అందింది. తోపూర్ రామస్వామి అటవీ ప్రాంతంలో తుపాకీ కాల్పుల శబ్దాలు విన్న సమీప ప్రాంతాల్లోని జనాలు అటవీ శాఖకు ఈ మేరకు సమాచారం అందించారు. రంగంలోకి దిగిన అటవీ రేంజర్ నేతృత్వంలోని పెట్రోలింగ్ బృందం ఆ ప్రాంతాన్ని తనిఖీ చేయడానికి వెళ్లగా షాకింగ్ విషయాలు వారి కంటపడ్డాయి. వేటాడిన గబ్బిలాల మాంసంతో సువాసనలు వెదజల్లేలా వంటకాలు చేసి ఆ మాంసాన్ని చికెన్ పేరిట అక్రమంగా విక్రయిస్తున్నారు. జనాలు అది నిజంగా చికెన్ గానే భావించి తింటున్నారు.